గ్రామం పొనుగోడు, మండలం కనగల్లు, జిల్లా నల్గొండ. నేను పొనుగోడు congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి వంద మూడు నెలలు అవుతుంది. మా ఈ మూడు నెలల్లో ఉచిత కరెంటు మన ఫస్ట్ తారీఖే అమలైంది. మాకు కూడా నూట ఐదు యూనిట్లు దగ్గర నాలుగు వందల కరెంటు బిల్లు జీరో గృహజ్యోతి అమలైంది. ఐదు వందల గ్యాస్ సిలిండర్ గిట్ట అమలైంది. ఉచిత బస్సు ఉచిత బస్సు అమలైంది. మా ఊళ్ళో congress పార్టీ ఏర్పడిన తర్వాత పది లక్షల సీసీ రోడ్లు పది లక్షల సీసీ రోడ్లు అయినా వేసిన పని గిట్ట వర్క్ గిట్ట అయిపోయింది. మాకు మాకు నాలుగు ఎకరా ఐదు ఎకరాల ఐదు గుంటలు ఉంది మా పేరు మీద. రెండు రెండు పట్టాలు ఉన్నాయి. అది రైతు బంధు గిట్ట పడ్డది. congress పార్టీ అధికారంలో వచ్చిన మా గ్రామం తరఫున చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇక రాబో కాలం గిట్ట కొంతమంది రైతు బంధు పడత పడట్లేదు. అదే ఆవేదన ఏం చెందిన అవసరం లేదు. ఈ నెల పదిహేను తారీఖు వరకు ఐదు ఎకరాల వరకు గిట్ట రైతు బంధు పూర్తయిద్దని మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. congress పార్టీ ఆరు గ్యారంటీలు పన్నెండు తారీఖు నిన్న భద్రాచలం దగ్గర ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించడం జరిగింది. మా ఊర్లో గిట్ట మాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. మా ఊరి గిట్ట లేదని ఒక నలభై ఆరు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. అందరికీ ప్రజాపాలన అందరికీ సక్రమంగా జరుగుతుంది. congress పార్టీ ప్రభుత్వం ఏర్పడినాక అందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు.
congress పార్టీ అధికారంలో వచ్చిన ఆరు గ్యారెంటీలో ఏ విధంగా అంటే ఫ్రీ బస్ మహిళల స్పందన ఏ విధంగా ఉన్నది?
Congress party free free bus ద్వారా చాలా ఒక నైంటీ పర్సెంట్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆటో డ్రైవర్ లారీలు కొద్దిగా వాళ్ళ వాడవాళ్ళు ఇంతకుముందు లాగా ఆటో దందాలు అవ్వడం లేదు అనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు నైంటీ పర్సెంట్ అయితే సంతోషంగానే ఉన్నారు.
ప్రజాపాలన మీ గ్రామంలో ఎక్కువ అప్లికేషన్ దేనిపైన వచ్చింది?
ప్రజాపాలనలో మా ఊర్లో ఇందిరమ్మ ఇళ్ళ మీద ఎక్కువ అప్లికేషన్లు వచ్చినాయి. ప్రజాపాలనలో మా ఊర్లో ముఖ్యంగా రేషన్ కార్డులు, పింఛన్లు, ఇందిరమ్మ ఇల్లు మూడింటి ద్వారా ఎక్కువ దరఖాస్తులు రావడం జరిగింది.
గత బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది?
బీఆర్ఎస్ పాలనలో మా ఊర్లో దగ్గర దగ్గర డెబ్బై రెండు ఇల్లు కట్టి పది సంవత్సరాలు అవుతుంది. డబల్ బెడ్రూమ్ ఇల్లు అది అది ఒక్కటి గిట్ట ఓపెన్ కాలేదు. ఇది కూలే కూలే పరిస్థితికి తయారైనాయి ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు. trs పాలన పదేళ్ల పాలన మా మా ఊరు ఏ విధంగా డెవలప్ కాలేదు. చెర్లకు నీళ్ళు తెస్తున్నాడు, అది తేలేదు. ఏ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ గిట్ట అభివృద్ధి చెందలేదు ఈ బీఆర్ఎస్ పాలనలో.
బీఆర్ఎస్ పాలనలో సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ప్లస్ మిషన్ భగీరథ నీరు మీ గ్రామంలో ఏ విధంగా అందించారు మీ సర్పంచ్ గారు?
మిషన్ భగీరథ నీళ్ళు వారం రోజులకు ఒకసారి అయితే వస్తాయి. సీసీ రోడ్లు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ చేసారు.
ఇది వాళ్ళ ఇది ప్రజా ఐదుగురు ఉంటారు కదా, పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం అనేది ఇది మంచిగానే చేసారు.
అట్లాగనే ఈ ముదిరాజులకు బీఆర్ఎస్ పాలనలో ఏ విధమైనటువంటి సంక్షేమ అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు మీకు ఏమైనా అందినాయా?
మా ముదిరాజు పాలన ఏ ఒక్కరికి కూడా మా ఊరిలో మా గ్రామంలో ఏ ఒక్కరికి గిట్ట రూపాయి మేలు జరగలేదు. బీఆర్ఎస్ పాలనలో ఒక్కరికి గిట్ట లక్ష రూపాయల లోన్ అన్నారు, ఏది లేదు.
అట్లాగే
అప్లికేషన్ల మట్టుకే అప్లికేషన్ మట్టుకే పది రోజులు తిరిగి కానీ ఏ ఒక్కరికి గిట్ట రూపాయి రాలేదు. బీసీ లోన్లు, ముద్రా లోన్లు అని.
అట్లాగనే దళిత బంధువు కానీ, దళితులకు మూడు ఎకరాలు, మరి అట్లాగనే ఇంతకు ముందు వైఎస్ కాలంలో ఇందిరమ్మ ఎన్ని వచ్చినాయి, ఈ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఎన్ని వచ్చినాయి, బీసీ బంధువులు ఎన్ని వచ్చినాయి?
ఇందిరమ్మ పాలనలో మా ఊర్లో లేదా నాలుగు వందల ఇళ్ళు వచ్చినాయి. రాజశేఖర రెడ్డి పాలనలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు వందల ఇండ్లు. అదే ఆ ఇందిరమ్మ ఇళ్లతోనే మా ఊరు అనేది రూపురేఖలు మారిపోయినాయి. అప్పటి నుంచి ఇప్పుడు డెబ్బై రెండు ఇల్లు ఏడేళ్ళు అవుతుంది కట్టి, కానీ కూలీ ప్రస్తుతానికి వచ్చింది కానీ ఒక ఇల్లు గిట్ట ఓపెన్ కాలేదు. పదేళ్ళ నుంచి ఇల్లు ఇస్తాను ఇల్లు ఇస్తాను ఓట్లు వేయించుకుంటు తప్ప ఆ ఇల్లు అయితే ఒకటి ఓపెన్ చేయలేదు.
మత్స్యశాఖ నుంచి మీకు కావాల్సిన ఇప్పుడు స్కూటీలు కానీ, ఇవి చెరువు సొసైటీలు కానీ ఏమన్నా అందినాయా?
చెరువు సొసైటీ అనేది మా గ్రామంలో ఏర్పాటు చేస్తే తయారైనా కానీ trs వాళ్ళు అధికారం మాదే, మాకే కావాలి మాకే కావాలని మాకు కాకుండా వాళ్ళకి కాకుండా ఆగిపోయింది. చెరువు రెండు ఏళ్ళు అయితే నిన్నేది కానీ ఇక మాదే నడవాలి మాదే నడవాలి, ఎమ్మెల్యే గారు మా కొడుకు గారు మేమే సొసైటీ చేసుకోవాలి సొసైటీ చేసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని మరణ పడిపోయింది. ఇంకా కాలేదు మత్స్య సొసైటీ అనేది.
స్కూటీలు కానీ ఏ గవర్నమెంట్
స్కూటీలు కానీ అవి కానీ బండ్లు కానీ ఏది రాలేదు.
అంటే మీరు అప్లికేషన్స్ ఏం పెట్టలేదా?
అప్లికేషన్స్ అప్లై చేసినాము, సొసైటీ తయారు చేయాలనుకున్నాము. ఒక నలభై అరవై మంది తయారైనాము. సర్పంచ్ గారే నలభై అరవై మంది తయారు చేసింది కానీ అది ముందున పడలేదు. మా మా ఎమ్మెల్యే మా చెప్పిన నడవాలన్నారు, అటు ఇటు వాయిదా పడకుండా టైం అయిపోయింది.
ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు మీ ఊరికి ఏమైనా హామీలు ఇచ్చిండా?
గెలిచిన ఎమ్మెల్యే గారు మా మా కురంపల్లి గ్రామం నుంచి B T road double road sanction, ఇక్కడ నుంచి పొనుగోడు గ్రామం నుంచి ఉత్తలపల్లికి బీటీ రోడ్డు, మళ్ళా ఈ పొనుగోడు గ్రామం నుంచి గురంపూడి రోడ్డు జక్కన్న గుట్ట మీదంగా అది డాంబ డాంబ రోడ్డు, చెరువులకు నీళ్లు నీళ్లు చేస్తానన్నాడు. ఇంకా ఊరు మొత్తం సీసీ రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, త్రాగునీటి సమస్యలు అన్ని తేడా చేస్తానని చెప్పిండు.
బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు తేడా ఏంటి?
బీఆర్ఎస్ పాలనలో ఓన్లీ పార్టీ కార్యకర్తలకు లీడర్లకే పని అయింది. congress పాలనలో పేదవారు అనేది అందరికీ సమానం కలిపిపోయి అందరికి సమానమైన న్యాయం జరుగుతుందని నా ఆశ.
గత బీఆర్ఎస్ పాలనలో రైతు బంధు పడ్డది.
ఉమ్. ఉమ్.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా వేయలేకపోతుందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి.
ఉమ్.
దాని మీద మీ రైతాంగం ఏమంటున్నారు?
రైతు బంధు దాదాపు మూడు ఎకరాలు మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఇరవై రెండు ఇరవై గుంటల వరకు దాదాపు అందరికి పడ్డాయి. ఇంకా యాభై ట్వంటీ పర్సెంట్ ఐదు పదిహేను తారీఖు వరకు పడుతుందని మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, వెంకరెడ్డి గారి మంత్రి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అమలవుతాయని మేము గట్టిగా నమ్ముతున్నాం. మేము
రాహుల్ గాంధీ జోడో యాత్రలో యువకులకు ఎలాంటి ఉత్సాహాన్ని నింపిండు?
రాహుల్ గాంధీ జోడో యాత్ర వల్లనే కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో రూపాన్ని యువకుల్లో కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకు ఉద్యోగాలు, కాంగ్రెస్ పార్టీ మా గ్రామం తరఫున విజయకేతనం ఎగరవేస్తుందని నాకు నమ్మకం ఉంది. ఎంపీ ఎలక్షన్లలో ఐదు వందల ఇప్పుడు నూట ఎనిమిది కాబట్టి ఐదు వందల లీడ్లు ఇస్తామని ఖచ్చితంగా తెలియజేయగలుగుతున్నాను. ఇప్పుడు ఆరు గ్యారెంటీల ద్వారా ప్రజలకు ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రతి ఒక్కటి తెలియజేసి అది అమలయ్యేలా ఖచ్చితంగా చూస్తుంది ప్రభుత్వం అనే ఉద్దేశం, ప్రభుత్వ పథకాలను తెలియజేసి ఐదు వందల లీడ్ చేయగలుగుతాం మేము.
అట్లాగనే అట్లాగనే మొదట మన తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి అమరుడైన, అట్లాగనే యువకులకు నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సూచనలు ఇస్తుంది, ఎలాంటి సూచనలు ఇస్తుంది మీరు?
కాంగ్రెస్ పార్టీ వచ్చిన మూడు నెలలు మా యువకులకు దాదాపుగా ఉద్యోగాలు వచ్చినాయి. మా ఊర్లో గిట్ట ఒక ముగ్గురికి వచ్చినాయి టీసీటీ దాంట్లో. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఉద్యోగాలు వస్తాయని యువకుల్లో పూర్తి నమ్మకం ఏర్పడ్డది. యువకులకైతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వస్తేనే ఉద్యోగాలు వస్తాయని నమ్మకం ద్వారా యువకులు ఉత్సాహంగా ఉండరు.
రాను రానున్నటువంటి ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తూ ముందుకు సాగిపోతుంది?
రానున్న ముందు రోజుల్లో ఇంకా దాదాపు నాలుగున్నర సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పోతుంది. మాకు వచ్చే ఐదేళ్ళు గిట్ట కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. ఈ ఆరు గ్యారెంటీల ద్వారా ప్రతి ఒక్కరికి పింఛన్ల పింఛన్లకు రేషన్ కార్డులు, ఆ రైతు బంధు, ప్రతి ఏ ఒక్కరికి సమస్య వచ్చినా గిట్ట ప్రతి ఒక్కరికి మీ ముందర నడిచి ప్రతి ఒక్కరి సమస్య మేము అన్ని ముందర ఉండి అన్ని అన్ని పనులు మేమే చేసి ఊరిని డెవలప్ చేసుకొస్తాం. వెంకరెడ్డి కాన్స్టిట్యూన్సీ నుంచి రోడ్లకు కానీ, తాగునీరుకు కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, అన్ని ఏ సమస్య వచ్చినా గిట్ట మేము ప్రతి ఒక్కరి సారు మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి మేము మా ఊరిని సస్యశ్యామలం చేసుకొని మా ఊరిని మా గ్రామాలందరినీ మంచిగా కలిసిమెలిసి ఉంటాం. రాబోయే ఎలక్షన్లలో ప్రతిదీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొస్తాం, మా ఊరు తరఫున అత్యధిక మెజార్టీ తీసుకొస్తామని తెలియజేస్తున్నాను.
రానున్న